డిఏలను ఐదు డిఏలను వెంటనే విడుదల చేయమంటూ తెలంగాణ రిటైర్డ్ ఉద్యోగుల అధికారులు అయితే సంఘం తీర్మానం చేయడం జరిగింది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని తెలంగాణ రిటైర్డ్ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మోహన్ నారాయణ నరసరాజు కోరారు. తెలంగాణ రిటైర్డ్ గెజిటెడ్ అధికారుల సంఘం సమావేశం అయితే జరిగిందనమాట. ఈ సందర్భంగా పలు తీర్మానాలు కూడా చేశారు. ఉద్యోగులకు ఆరోగ్య పథకం అమలు చేయాలని చెప్పేసి, పీఆర్సీని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన మంత్రులు అక్కడ ఏదైతే ముగ్గురు సభ్యులతో వేసిన అధికారుల సంఘం ఇటీవల అన్నీ కూడా ఉద్యోగ సంఘాలతో చర్చించింది. కానీ దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారికి అయితే ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు విడుదల చేసేలా చూస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చి దానికి సంబంధించి ఎక్కడా కూడా ప్రకటన అయితే చేయలేదు. వెంటనే ఈ డిఏ బకాయిలను అయితే విడుదల చేసే విధంగా అయితే తీసుకురావాలి, ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి చెప్పారన్నమాట ప్రభుత్వం మీద. సో ఈ విధంగా వీళ్ళు తీర్మానం అయితే చేయడం జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.